నమస్తే అండి, నా పేరు సుధా కవిత. నేను తెలుగు భాషా భాగాలు గురించి చెప్పాలనుకుంటున్నాను. భాషా భాగాలు అంటే ఏంటి? నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయములు. వీటిని భాషా భాగములు అంటారు. నామవాచకము. నామవాచకం అంటే ఏంటి? మన పేర్లు, ఊర్ల యొక్క పేర్లు, జంతువుల యొక్క పేర్లు, వీటిని తెలియజేసేది. ఉదాహరణకి రాము. రాము అనేది పేరు కాబట్టి అది నామవాచకము. గుంటూరు. గుంటూరు అనేది ఊరి యొక్క పేరు కాబట్టి అది నామవాచకము. పులి, కుక్క, నక్క ఇవన్నీ జంతువుల యొక్క పేర్లు కాబట్టి ఇవి నామవాచకము అని అంటారు. సర్వనామము. రెండోది ఏంటి? సర్వనామము. సర్వనామం అంటే ఈ పేర్లకు బదులుగా తెలిపే వాటిని సర్వనామము అంటారు. రాము అనేది నామవాచకం అయితే రాముని మనము ఒక్కసారి రాము అని పిలుస్తాం. రెండోసారి, మూడోసారి చెప్పాలి, అతని గురించి చెప్పాలి అని అనుకుంటే అతడు, ఇతడు అని. ఆమె ఇంకో మనిషి గురించి ఆమని ఉంది, ఆమెని గురించి చెప్పాలంటే ఆమె, ఈమె అని చెప్తూ ఉంటాం అన్నమాట. వాటినే సర్వనామములు అంటారు. అంటే నామవాచకానికి బదులుగా, అంటే పేరుకు బదులుగా వేరే దాన్ని సంబోధించేదాన్ని సర్వనామము అని అంటారు. క్రియ. క్రియ అంటే పనులు తెలియజేసేది. మనం చేసేటువంటి పనులు అంటే వెళ్ళాడు, వచ్చాడు, తిన్నాడు, చూశాడు, గీశాడు, ఇవన్నీ కూడా పనే కదా. ఆ పనిని తెలియజేసేదే క్రియ. తర్వాత విశేషణము. విశేషణం అంటే ఏంటి? నామవాచకము యొక్క, సర్వనామము యొక్క గుణాలను తెలియజేసేది విశేషణము. నామవాచకము అంటే ఇప్పుడు లత ఉంది. లత ఎర్రటి గాజులు వేసుకుంది. లతని చూడంగానే ఆవిడ మొత్తంలో ఆ ఎర్రని గాజులు అనేవి మనకి అట్రాక్షన్గా కనపడుతూ ఉంటాయి. కాబట్టి అబ్బో ఇవాళ ఎర్ర ఎర్ర గాజులు వేసుకున్నావే, ఇవాళ కొత్త బట్టలు వేసుకున్నావే అంటుంటారు కదా, దాన్నే విశేషణము అని అంటారు. అది నామవాచకాన్ని కానీ సర్వనామం. ఆమె చూడు, ఆమె గొలుసు చూడు ఎంత బాగుందో అంటారు. అక్కడ గొలుసు అనేది విశేషణము. అవన్నమాట విశేషణం అంటే. అవ్యయములు. అవ్యయములు అంటే లింగం, స్త్రీలింగం కానీ పురుషలింగం కానీ ఏ లింగం కానీ సంబంధం లేనిది, వచనాలతో, ఎటువంటి వచనాలతో కూడా సంబంధం లేనిది, విభక్తులతో సంబంధం లేనిది, వాటి ప్రసక్తే లేనిది, దాన్ని అవ్యయాలు అని అంటాము. అంటే చూడండి, ఔరా, అయ్యో, కానీ అని అంటూ ఉంటాం కదా. అయ్యో దొంగలు పడ్డారా, అయ్యో పడ్డావా అని అంటుంటారు కదా. వీటిని అవ్యయాలు అని అంటారు. ఈ ఐదిటిని భాషా భాగాలు అంటారు. నమస్తే అండి, thank you.